సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించిన విక్టరీ Venkatesh త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఒక సినిమా చేయనున్న సంగతి మనందరికీ తెలిసిందే. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పతాకంపై ఎస్ రాధాకృష్ణ చినబాబు నిర్మిస్తున్న hashtag Venky seventy seven, hashtag Venkatesh X Trivikram అనే వర్కింగ్ టైటిల్స్తో ఈ చిత్రాన్ని అధికారికంగా ప్రకటించారు. అయితే తాజాగా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అయినట్లుగా తెలుస్తోంది. Venkatesh త్రివిక్రమ్ సినిమా బుధవారం పట్టాలెక్కినట్లుగా నిర్మాత సూర్యదేవర నాగవంశి తెలిపారు. ఈ మేరకి ఎక్స్ లో ఒక పోస్ట్ పెట్టారు. ఇరవై నెలల సుదీర్ఘ విరామం తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ మళ్లీ కెమెరా వెనక్కి వచ్చారు. అందరికీ ఇష్టమైన హీరో విక్టరీ Venkatesh తో చేతులు కలిపారు. The OGs of entertainment మరోసారి ఆ మ్యాజిక్ ని రీక్రియేట్ చేయడానికి సెట్స్ పైకి వచ్చారు అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సెట్స్ లో Venkatesh, త్రివిక్రమ్ కలిసి దిగిన ఫోటోని షేర్ చేసుకున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ చివరిగా మహేష్ బాబుతో గుంటూరు కారం సినిమా చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి ఈ చిత్రం రిలీజ్ అయింది. అల్లు అర్జున్ తో అంతకి ముందు అనౌన్స్ చేసిన ప్రాజెక్ట్ ని సెట్స్ మీదకి తీసుకురావాలని అనుకుంటున్నారు. అయితే అట్లీ సినిమా ముందుకు రావటంతో ఆ సినిమా వెనక్కి వెళ్ళింది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ తో మూవీ చేయాలని ఫిక్స్ కూడా అయ్యారు. అయితే మైథలాజికల్ కథతో తారక్ ని మెప్పించారు. కానీ హీరోకి ఉన్న ఇతర కమిట్మెంట్స్ కారణంగా సినిమా పట్టాలెక్కడానికి కాస్త టైం పడుతుంది. దీంతో త్రివిక్రమ్ ఇరవై నెలలుగా మెగా ఫోన్ కి దూరం అయిపోయారు. అందుకే ఈ గ్యాప్ లో వెంకీ మూవీని తెరకెక్కించాలని త్రివిక్రమ్ డిసైడ్ అయ్యారు. అనుకున్నది తదావుగా సినిమా షూటింగ్ కూడా ప్రారంభించేశారు. త్రివిక్రమ్ గత చిత్రాల మాదిరిగానే అన్ని వర్గాలని అలరించే కథతో Venky seventy seven cinema ready అవుతున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. అయితే త్రివిక్రమ్ మార్క్ పంచులు, Venkatesh కామెడీ టైమింగ్ తో ఒక మంచి కుటుంబ కథా చిత్రం రూపొందుతోందని అనుకుంటున్నారు. ఇందులో ఇద్దరు హీరోయిన్లు ఉంటారని వార్తలు వినిపిస్తున్నాయి. త్రిష, నిధి అగర్వాల్, శ్రీనిధి శెట్టిలని సంప్రదిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. త్వరలోనే అన్ని వివరాలని అధికారికంగా ప్రకటించే అవకాశం కూడా ఉంది.